రంగ సముద్రం మధ్యలో చెరువుకుంట దగ్గర ఈ నెల ఒకటో తేదీన ఒక మర్డర్ అయింది దీంట్లో మృతుడు ఏఎస్పేటకు చెందినటువంటి నాగులూరు ప్రవయ్య ఇతనికి వయసు సుమారుగా ముప్పై సంవత్సరాలు ఇతనికి పెళ్ళి అయింది రెండు పెళ్ళిళ్ళు అయినప్పుడు కూడా ఐదంపాడుకు చెందిన మధు వాళ్ళ సిక్స్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉన్నాడు అదేవిధంగా ఇతని ఆ ఏరియాలో ఏసుపేట సంబంధ ఏసుపేట ఏరియాలో ఇతర గ్రామస్తులకు చెందినటువంటి పందులు ఏదైనా తిరిగినప్పుడు దాన్ని పట్టుకోవడము దాన్ని కొట్టి అమ్మేయడము తినేయడం అట్లా చేసుకుంటా కొంచెం దౌర్జన్యంగా ప్రవర్తించేవాడు దాంట్లో భాగంగా కొన్ని పందులు ముద్ద ముద్దాలకు చెందిన మధువల పందులు కూడా ఉన్నాయి అక్కడి నుంచి తీసుకెళ్మని చెప్పి వాళ్ళకి ప్రజలు పడుతున్నాడు నుంచి తీసుకెళ్తామని తర్వాత ఈ మధు వాళ్ళ చెల్లలతో అక్రమ సంబంధం కలిగి ఉండడం వల్ల ఈ మధు అతని మీద ద్వేషం పెంచుకొని వాళ్ళ ముద్దాయిలు గురునాథం తర్వాత సురేంద్ర మహేంద్ర శ్రీపుతమ్మ బలరామయ్య బాలరాజు దశయ్య వీళ్ళందరూ కలిసి ఇతనికి ఫోన్ చేశారు ఒకసారి రోజున కేసు పెట్టుకున్న ఫోన్ చేసి ఐటమ్స్ పాడకి పిలిపించారు పిలిపించి అక్కడ ముందుగా వేసుకున్న పక్కన ప్రకారం అతన్ని కట్టెలతో కొట్టి చంపి పడేసి అక్కడ పక్కన చెరువుకుంట్లో పడేయడం జరిగింది ఈ కేసుని మా కొత్తగా వచ్చినటువంటి సిఏ గారు తర్వాత ఎస్ఏ గారు ఇద్దరు కూడా కొత్తగా వచ్చారు కావాలి సిఏ గారు ఈ కేసు మా పాపారా గారు ఇన్వెస్టిగేషన్ తీసుకున్నారు ఎస్ఏ గారు కూడా కొత్తగా వచ్చారు వెంటనే ఈ కేసుకు సంబంధించినటువంటి వివరాలన్నీ సేకరించి ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది ఈ ముద్దాయిలు ఐదు మంది దాని ఇంకా ముగ్గురు ఫరారులో ఉన్నారు ఈ ఫరారులో ఉన్న ముద్దాయిల కోసం టీమ్స్ ఫామ్ చేశాము వీళ్ళందరూ కూడా తాము నేరం చేసుకుని చేసినట్టుగా ఈ ఈ మధు వాళ్ళ సిస్టర్తో అక్రమ సంబంధం కలిగి ఉండటం వల్ల ఈ నాంగ్లూరు ప్రబయ్యని కొట్టి చంపేమన్ చేసి అడ్మిట్ అయ్యారు వీళ్ళందరూ కూడా ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నారు సభ్యుల సభ్యులు బంధువులు ప్రబాయి కూడా బంధువే ఎరుకలా బై క్యాస్ట్ దాంట్లో భాగంగా వీళ్ళందరూ కూడా బంధువు అయినప్పుడు కూడా ఈయన ఆల్రెడీగా మ్యారేజ్ అయింది మరీ ఇంకా అక్రమ సంబంధం కలిగినట్లు వాళ్ళ ఊర్లో వాళ్ళందరూ కూడా ఆడుగుతూ ఉంటే వీళ్ళకి ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి ఇతన్ని చంపాలని నిర్ణయించుకొని పథకం ప్రకారం ఇతన్ని చంపడం జరిగింది